మిత్తింటి వారి ఆత్మీయ కలయిక కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మిత్తింటి శారదా స్పష్టం చేశారు. ఆదివారం జక్కంపూడి పార్కులో మిత్తింటి వారి ఆత్మీయ కలయిక వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. మిత్తింటి చంద్రశేఖర్ ఆజాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మిత్తింటి కుటుంబాలు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి. వన సమారాధనలో ఆటలు, పాటలు, సంస్కృతి కార్యక్రమాలు, పూజలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. లక్కీ ట్రిప్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు మిత్తింటి చంద్రశేఖర్ ఆజాద్ మాట్లాడుతూ గత రెండు నెలలుగా మిత్తింటి కుటుంబాలను అతి కష్టంతో ఒక చోట చేర్చగలిగామన్నారు. సుమారు వంద కుటుంబాలు రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి ఈ వన సమారాధనలో పాల్గొన్నాయన్నారు. ఇటువంటి కలయిక వల్ల బంధాలు బాంధవ్యాలు పెంపొందిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఆనందాన్ని పంచుకున్నారన్నారు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఉత్సాహంగా నిర్వహిస్తానని తెలిపారు. మిత్తింటి శారద మాట్లాడుతూ మిత్తింటి వారి ఆత్మీయ కలయిక అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంత పెద్ద మొత్తంలో చంద్రశేఖర్ ఆజాద్ ఇన్ని కుటుంబాలను గ్యాదర్ చేసి ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం అభినందించదగ్గ విషయమని ఈ సందర్భంగా ఆమె కొనియాడారు. నాకు తెలిసిన వరకు మిత్తింటి కుటుంబాలు నాలుగేనని, కానీ వంద కుటుంబాల వరకు ఉన్నారని తెలిసి ఎంతో సంతోషపడుతున్నానని ఆమె అన్నారు. వన సమారాధన ఈ ఒక్క సంవత్సరంతో ఆకుండా ప్రతి సంవత్సరం జరిగేటట్టు ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మిత్తింటి కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
మీద తీసుకురావాలని, ఒకసారి కలపాలని ఉందని నాకు అడిగి అన్నప్పుడు మాత్రం నేను నమ్మలేదండి. అసలు చెయ్యగలమా అనిపించింది. నేను చెయ్యగలను, చేసి చూపిస్తాను అని చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. నాకు తెలిసి నా పెళ్ళయి ఎనభై ఐదో సంవత్సరంలో పెళ్ళయిందండి. ఇప్పటివరకు నాకు మిత్తింటి వారంటే నాలుగు ఫ్యామిలీసే తెలుసు. మా మామగారు అన్నదమ్ములు నలుగురు తప్ప ఆ ఇంకొక ఫ్యామిలీ తెలుసండి, మిత్తింటి నారాయణ గారని. నాకు ఇంకెవ్వరు తెలదండి. ఇంతమంది ఇంతమంది మిత్తింటి వారు ప్లస్ మిథునొక్కల గోత్రం, హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంతమందిని కల కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఈరోజు నాకు మార్నింగ్ నుంచి అలసిపోయి ఉన్నాను, కానీ ఈ ప్రోగ్రామ్ కి రావాలి తప్పకుండా, ఇంతమందిని కలిసే భాగ్యం నాకు మళ్ళీ మళ్ళీ రాదు అన్న ఆలోచనతో నేను మీ ముందుకు వచ్చానండి. చాలా సంతోషం. మా మామగారి పేరు మిత్తింటి పట్టాభిరామయ్య గారండి. మా వారి పేరు మిత్తింటి ప్రకాష్ గారండి. తండ్రి పేరు గురవయ్య గారండి. ఆ పైన నారిశెట్టి గారు, మిత్తింటి నారిశెట్టి గారు, మిత్తింటి గురవయ్య గారు, మిత్తింటి పట్టాభిరామయ్య గారు, ఇప్పుడు మిత్తింటి ప్రకాష్ గారండి. మిత్తింటి శారద అండి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో డిస్ట్రిక్ట్ టూ వన్ టూ ఏకి ట్వంటీ ట్వంటీ త్రీ గవర్నర్గా వ్యవహరించాను, సత్యం వహించాను. సక్సెస్ఫుల్ గా నా ప్రోగ్రామ్స్ అన్ని చేశాను. నాకన్నా కూడా మా ఇయర్ అనుభవించిన మురళి గారు బాగా చెప్తారేమో. మురళి గారు.
Nine double four zero three eight double three eight five. ఎవరు? అందరు రాశారుగా? అందరు రాశారా? ఓకే రైట్, ఒక్కసారి అలర్ట్ చేయండి.
జై వాసవి,
జై జై వాసవి.
ఆజాద్ గారు అదృష్టవంతులు ఎవరో తీయమన్నారు కాదంటారా?
వాళ్ళిద్దరు ఎవరు? ఓకే రైట్, మీ నోట్తో చదవండి.
Eight zero sorry sorry eight seven nine zero seven zero five double four three.
ఎవరు? ఓ!
Azad గారు మీరు కూడా రండి. ఈరోజు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో తమ్ములూరి అగ్రహారం అనే గ్రామంలో మిత్తింటి వారి ఆత్మీయ కలయిక అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆ రోజు నుంచి కరోనా వల్ల రెండు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆ రోజు నుంచి పట్టుదలగా మిత్తింటి వారినందరినీ ఒక చోటకి చేర్చాలన్న బలమైన సంకల్పంతో చంద్రశేఖర్ ఆజాద్ గారు మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని మొదలుపెట్టి ఉంటారండి. ఒక రెండు నెలల కార్య కాలంలో రెండు వందల నలభై మంది సభ్యుల్ని అందరూ కూడా మిత్తింటి వారేనండి. అసలు ఇంతమంది ఎక్కడున్నారా అని ఆశ్చర్యం వేస్తుంది మాకైతే. మిత్తింటి వారిని ఎన్ని ఊర్ల నుంచి కలిపారంటే అందరూ కూడా ఒక మిత్తింటి ఫ్యామిలీసే కాదండి, మిథునకుల గోత్రం కూడా గోత్రం కూడా కొంచెం మారచ్చు, అది కూడా లేకుండా కరెక్ట్ గా మిత్తింటి మరియు మిథునకుల గోత్రీకులను రెండు వందల నలభై మంది సభ్యులను అనేక ఊర్ల నుంచి నరసరావుపేట, కారంచేడు, ఒంగోలు, అద్దంకి, పిడుగురాళ్ళ అన్ని ఊర్ల నుంచి కూడా, రాజమండ్రి అన్ని ఊర్ల నుంచి కూడా వాళ్ళందరికీ కాల్స్ చేసి వాళ్ళందరినీ టైం తీసుకొని ఈ రోజు టైం ఫిక్స్ చేసి వీళ్ళందరినీ కలిపారండి.
పిడుగురాళ్ళ, రాజమండ్రి, రాజమండ్రి,
నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇది చాలా చిన్న కార్యక్రమం లాగా కనబడుతుంది కానీ కనబడటానికి దీని వెనకాల చాలా చాలా కష్టము, పట్టుదల, మీ అందరి సహకారము అన్ని ఉండి ఈ కార్యక్రమం సక్సెస్ చేశారండి.
శ్రమ.
ఇది మాత్రం నా చిన్న కోరిక ఏంటంటే ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలా ఒక్కసారి ఇలాంటి గెట్ టుగెదర్ జరగాలని, మనమొక్కళ్ళమే కాదండి, మన ఆంధ్రదేశంలో అందరూ చాలా మంది కూడా ఇలాంటి ఆత్మీయ కలయికలు చేసుకోవాలని, మనల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
మీ పేరు చెప్పండి.
నా పేరు మిత్తింటి శారద అండి. మా వారి పేరు మిత్తింటి ప్రకాష్ గారు. మా మామగారు కూడా ఆ కమ్ములూరు అగ్రహారం నుంచే వచ్చారని వీళ్ళందరూ చెప్తున్నారండి. మా మామగారి పేరు మిత్తింటి పట్టాభిరామయ్య గారండి. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మన విజయవాడలో మిత్తింటి వారి ఆత్మీయ కలయికని ఒక ప్రోగ్రాం చేయటం జరిగింది. ఈ ప్రోగ్రాం అనేది ఎవరైతే మిత్తింటి అనే ఇంటి పేరు మిత్తుకున్న గోత్రీకులు ఉన్నారో వాళ్ళందరినీ కలపాలని మహా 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 సంకల్పం రెండు వేల పంతొమ్మిదిలో కరోనా ముందు మేము అనుకున్నాము. నా ఒక్కరితో మొదలైన ఇది రెండు వేల ఇరవైలో కరోనా మూలంగా ఆగింది. ఆరు సంవత్సరాలు ఈ ప్రయత్నంలో ఎన్నో ఒడిదుడుకులతోటి ఈ సంవత్సరం కేవలం రెండు నెలల కాలంలో దసరా ముందు అనుకున్నాము ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో జరగాలని. మరి వాసవి మాత కృప ఏమో తెలియదు, మేము రెండు వేల ఇరవైలోనే చేసింటే ఒక పదిహేను కుటుంబాలు మాత్రం అయ్యాయి. ఈ రోజు దగ్గర దగ్గర వంద కుటుంబాల దాకా మిత్తింటి వారు మాకు దొరకడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఇంత పెద్ద ప్రోగ్రాం అయితేని మేము కూడా అనుకోలేదు, అయితే బాగుండని కలలో మాత్రమే అనుకున్నాము. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి సహకరించిన నా కుటుంబ సభ్యులు, అలానే మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో ప్రకాష్ గారి దంపతులు, కారంపూడి పిడుగురాళ్ళ వాస్తవ్యులు సుబ్బారావు గారు వాళ్ళ కుటుంబీకులు, వీళ్ళందరూ దయతో వాళ్ళ కృషి పట్టుదలతో నా నా తోడుగా ఉండి ఎన్నంటూ నడిపించారు. దీనికి మరీ ముఖ్యంగా మా సోదరుడు మిత్తిని పుల్లారావు గారు, గడ్డయ్య గారు, ఏసుపట్టి గారు, వీళ్ళందరూ నా ఎంటుండి నువ్వు కార్యక్రమాన్ని ముందుండి చూసుకో, మేము వెనకాల సపోర్ట్ చేస్తా అన్నారు. చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దగ్గరుండి సపోర్ట్ చేయటం, అలానే నాకు వెన్నుదన్నుగా ఒక పది మంది కమిటీ సభ్యులు గారు ఉండి దిగ్విజయంగా చేశారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటాము. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కరి సహకారం కూడా ఉండాలని. ఇవాళ కేవలం రెండు వందల యాభై మంది అనేది మీకు తక్కువ మంది అనిపించవచ్చు. మేము పది కుటుంబాలే అనుకున్నాము, కానీ వంద కుటుంబాలు అని మాకు ఈ రెండు నెలల కాలంలో తెలిసింది. వచ్చే సంవత్సరం నుంచి ఇదే ఇంకా మహా సంవత్సరం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ సంతోషకరమైన విషయంలో పేరు పేరున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much. నా పేరు మిత్తింటి చంద్రశేఖర్ గుప్తా, అందరూ ఆజాద్ అని పిలుస్తారు. మాది తమ్మలూరు అగ్రహారం గ్రామం, ప్రకాశం జిల్లా. Thank you so much.
Like, subscribe and press the bell icon for new updates.